అందరికీ నమస్కారం. సంధ్యా దీపం వలన ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఇంట్లో చాలామంది ప్రతిరోజు నిత్య దీపారాధన చేసేవారు ఉంటారు. ఇంకొందరు వారంలో కేవలం 2-3 రోజులు మాత్రమే పూజలు చేస్తూ ఉంటారు. అలా చాలామంది ఉదయం సాయంత్రం నిత్య దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ ఇంటి గుమ్మం వద్ద కేవలం కార్తీక మాసం, మాఘమాసం వంటి ప్రత్యేక రోజుల్లో మాత్రమే దీపాన్ని వెలిగించడం చూస్తూ ఉంటాం. దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపకాంతి జ్ఞానసూత్రం. ఇది అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. మనం చేసే ఏ కర్మకైనా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని అందించడమే లక్ష్యంగా సాగాల్సిన అవసరం ఉంటుంది. అందుకే దీపం వెలిగించకుండా ఏ కార్యాన్ని కూడా మొదలుపెట్టరు. సాంప్రదాయబద్ధంగా నూనె దీపం వెలిగించడం అనేది ఆధ్యాత్మిక ప్రాధాన్యతను కలిగి ఉంది. నూనె లేదా నెయ్యితో దీపం వెలిగించినప్పుడు దీపజ్వాల ఎల్లప్పుడూ ఊర్ధ్వముఖంగా సాగుతుంది. ఇది జ్ఞానం ఉన్నత స్థితికి దారి ఏర్పరుస్తుందనడానికి ప్రతీక. దీపానికి వాడే నెయ్యి లేదా నూనె మనలోని కోరికలకు ప్రతీక అయితే, దీపంలో వేసే వత్తి అహంకారానికి ప్రతీక. అహంకారాన్ని కాల్చేసి కోరికలను ఆవిరి చేయడానికి ప్రతీకగా దీపాన్ని వెలిగిస్తాము. అందుకే దీపానికి సనాతన ధర్మంలో అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇకపోతే ప్రతిరోజు ఇంట్లో 2 సంధ్యల్లో దీపం వెలిగించడం అనేది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడమే. సంధ్యా సమయానికి అంత ప్రాధాన్యత ఉంది. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో దీపం వెలిగించడం, సాయంత్రం సంధ్యా సమయంలో దీపం వెలిగించడం అనేది మీకు మీ కుటుంబానికి విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంటి బయట ప్రధాన ద్వారం వద్ద క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్లే అవుతుంది. లక్ష్మీదేవి తప్పకుండా ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు ఏర్పడవు. రోజు సంధ్యా సమయంలో ఇంట్లో అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించే కుటుంబ సభ్యుల జాతకంలో ఉన్న రాహు దుష్ఫలితాలు తగ్గుముఖం పడతాయి. ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇంట్లోకి సుఖ సంతోషాలు వస్తాయి. అందుకే సంధ్యా సమయంలో ఇంట్లో ప్రధాన ద్వారం వద్ద నిత్యం దీపం వెలిగిస్తే అనారోగ్యాలు, కష్టాల నుండి విముక్తి దొరుకుతుంది. ఆ ఇంట్లోకి ప్రతికూల శక్తులు కూడా ప్రవేశించలేవు. ఎప్పుడూ సానుకూల శక్తి ఉంటుంది. ఇంటి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటూ ఆ ఇంట్లో దారిద్ర్యం నశించి ఆనందం వెల్లివిరుస్తుంది. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద సంధ్యాదీపం వెలిగించడం వలన ఇంటి వాతావరణం కూడా శుద్ధి అవుతుంది. ఇంట్లోకి హానికర కీటకాలు, పురుగులు దీపం వెలుగు ఉండడం వలన దీపపు పొగ వలన ఆ ఇంట్లోకి రావు. కాబట్టి సంధ్యా సమయంలో ఇంట్లో ఇంటి ప్రధాన ద్వారం వద్ద చేసే దీపారాధనకు అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి వీలున్న వారు సంధ్యాదీపాన్ని తప్పక వెలిగించుకోండి. సకల శుభాలను, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.